హలో! హాయ్ అండి. Welcome to my channel. నేను మీ ప్రవీణ. ఇక్కడైతే మొక్కల కోసం, పువ్వుల మొక్కల కోసం నర్సరీలోకి అయితే వచ్చాను. దీని అడ్రస్ వచ్చేసి వైజాగ్లోనే, అంటే ఆర్లో కాలనీకి దగ్గరలో సింహాచలం వెళ్ళే రూట్లోనే స్కిల్ డెవలప్ దగ్గర ఆగితే గనక మనకి ఇక్కడ, అంటే అపోలో హాస్పిటల్స్, Q1 hospitals ఉంటాయి కదా, ఆ రూట్లోనే ఉంటాయి. ఆ రూట్లోనే ఉంటుంది నర్సరీ అనేది. మాకైతే చాలా దగ్గర ఇవి ఈ నర్సరీ అనేది. పువ్వుల మొక్కలే కాదు, మనకి బయట పెట్టుకునేవి కానీ, లేదంటే నెగిటివ్ ఎనర్జీస్ తీసేసే పాజిటివ్ మొక్కలు ఉంటాయి కదా, అదే స్నేక్ ప్లాంట్స్ కానీ, మనీ ప్లాంట్స్ కానీ, ఇంకా చాలా వెరైటీస్ ఆఫ్ ట్రీస్ అయితే ఇక్కడైతే దొరుకుతాయి మనకి. పైగా రీజనబుల్గా కూడా ఉంటాయి. నేను ఎప్పుడు ఏ మొక్క కావాలన్నా సరే నేను ఇక్కడికే వస్తాను. మనకు ఒకవేళ ఏవైనా మొక్కలు అక్కడ అవైలబుల్ లేకపోతే కనుక, మనకి పలానా మొక్క కావాలన్నా సరే టైం తీసుకొని ఒక 1 వీక్ 10 డేస్లో మనకి ఆ మొక్కలు అయితే తెచ్చి పెడతారు. రీజనబుల్గా ఉంటుంది. అంటే మనం ఆన్లైన్లో మనం తీసుకునే కన్నా, లేదంటే వేరే, అంటే నేను ఒక 2-3 నర్సరీలు అయితే చూశాను. ఒక 2-3 దగ్గరలో అయితే కొంచెం అమౌంట్ ఎక్కువగా అనిపించేది నాకు. అంతవరకు ఎందుకు, నాకు ఏంటంటే మామూలుగా రైతు బజార్లో కానీ ఇంకెక్కడైనా సరే చిన్న చిన్న మొక్కలు పెడుతూ అమ్ముతూ ఉంటారు కదా, వాటికన్నా కూడా మనకి నర్సరీలో కొంచెం అమౌంట్ అనేది తక్కువలో ఉంటుంది. అందుకని నేను ప్రతిసారి కూడాను నేను ఇక్కడికే వెళ్తాను. పైగా కొత్త ఇంట్లో దిగిన దగ్గర నుంచి కూడా మా మొక్కల కోసం వెళ్దాం వెళ్దాం అని చెప్పేసి ఇంకా ఈసారి అయితే వెళ్ళి తీసుకోవాలనేసి నేను మందార మొక్కలు, అలాగే నేను నందివర్ధనం మొక్కలు, పూజకి సంబంధించిన మొక్కలన్నీ కూడా తీసుకున్నాను. అలాగే గులాబీ మొక్కలు కూడా తీసుకున్నాను. ఇవైతే నేల మీద వేస్తే కొంచెం ఎక్కువగా వస్తాయి కదా, కుండీలో కన్నా నేల మీద వేసుకుంటే గనక చాలా ఎక్కువ పువ్వులు అనేవి పూస్తాయి కదా. పూజకి దేవుడికి ఏంటంటే కొంచెం ఇక్కడ ఇబ్బందిగా ఉంది పువ్వులకి, అయితే కొంచెం ఇబ్బందిగా ఉండడం వల్ల కొద్దిగా పువ్వుల మొక్కలు అయితే కొంచెం ఎక్కువే తీసుకున్నాను. అంటే మేడ మీద కొంచెం వేసి, బ్యాక్ సైడ్ ఇలాగా మట్టి నేల మీద కొంచెం వేసి, ఫ్రంట్ కూడా కొన్ని మందార మొక్కలు అవి కూడా వేశాను. మరి చూద్దాం ఇవి ఎన్ని ఎంతవరకు బతుకుతాయో తెలియదు కదా. బతికితే గనక, మంచిగా పువ్వులు పూస్తే గనక దేవుడికైతే పెట్టడానికైతే బాగుంటుంది. అంటే ప్రతిసారి మనం మార్కెట్కి వెళ్ళి తెచ్చుకునే కన్నా ఇలా ఒకేసారి మన ఇంట్లోనే పూస్తే బాగుంటుంది కదా. అది నేల మీద వేస్తే కొంచెం ఎక్కువగా పువ్వులు పూస్తాయి అనేవి నేను కొన్ని ఎక్కువగా తీసుకున్నాను. ఇక్కడ మందార మొక్కలు కూడా కొంచెం పెద్ద సైజు, అంటే మనకి ఉన్న మందార మొక్కల్లో చిన్న సైజ్ కాకుండా చాలా కొంచెం పెద్ద సైజ్ పువ్వులు పూసేవి కూడా తీసుకున్నాను. ఇంకెక్కడ వచ్చేసి అది ముందు రోజు ఆ వీడియో. ఇది మరుసటి ఈరోజు మండే కదా, మండే అయితే ఇంకా ద్వీపం పెట్టుకోవడానికి ఇల్లంతా కూడా మాపింగ్ క్లీన్ చేసేస్తున్నాను. క్లీన్ చేసే ముందు ఏంటంటే నేను ఎప్పుడు కూడా వాటర్లో ఏమేమి వేస్తామనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. వాటర్లోనే కొంచెం గోరువెచ్చని నీళ్ళైతే కనుక మనకి ఎక్కడైనా చీమలు కానీ, చిన్న చిన్న పురుగులు కానీ, లేదంటే బ్యాడ్ స్మెల్ ఉన్నా ఇవన్నీ కూడా పోతాయి. కొంచెం గోరువెచ్చని నీళ్ళు అయితే కనుక మనకు బాగుంటుంది. లేదు అంత అంటే ఒక్కొక్కసారి మనం కొంచెం టైం సరిపోదు అనుకుంటే మామూలు నీళ్ళలోనైనా సరే ఇప్పుడు నేను వేసేసుకుంటే కనుక బాగుంటుంది. అంటే చిక్ షాంపూ ఉంటాయి కదా, చిక్ షాంపూ అనేది మనకి టైల్స్ చాలా బాగా క్లీన్ చేస్తాయి. నేను ఎప్పుడు కూడా చిక్ షాంపూ అనేది అన్నిటికీ కూడా యూస్ చేస్తూ ఉంటాను క్లీనింగ్ పర్పస్గా. అయితే చిక్ షాంపూ చిన్నది, అలాగే ఫినాయిల్ కొంచెం మీకు ఇప్పుడు చూపించాను కదా, ఇది వేపాకుతో చేస్తారు. ఇది కూడా నేను ఈ లిక్విడ్ కూడా వేసేస్తున్నాను కొంచెం. ఇది స్మెల్ అయితే చాలా బాగుంటుంది, క్లీనింగ్ కూడా చాలా బాగా వస్తుంది. ఇక్కడ మీకు చూపిస్తుంది అయితే వాటర్. ఇదేంటంటే మనకి సింహాచలంలో గంగ వస్తూ ఉంటుంది కదా, స్నానాలు చేస్తారు, వాటరు మనకి పైనుంచి కొండ మీద నుంచి పడుతూ ఉంటుంది కదా, పాతల గంగ అంటారు కదా. అవి మేము ఇక్కడ మాకు దగ్గరే కాబట్టి మేము ఎప్పుడు వెళ్ళిన ప్రతిసారి కూడాను ఒక్కొక్క బాటిల్ నిండా తెచ్చుకుంటూ ఉంటాము. ఎందుకంటే మనకి లేడీస్కి ఏంటంటే మంత్లీ మంత్లీ మనకి మెన్సెస్లో అయినా మరుసటి రోజు మనకి 5 డేస్కి 3 డేస్కి మనం మొత్తం అంతా క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదా. అప్పుడు ఈ వాటర్ చల్లుకున్నా మనకి ఇంట్లో కొంచెం నెగిటివ్ ఎనర్జీ అనేది కొంచెం దూరం అవుతుంది, పైగా ప్రశాంతంగా కూడా ఉంటుంది. మనకి ఇలాగ మాపింగ్ అంటే టైల్స్ క్లీన్ చేసుకున్నప్పుడు కానీ, లేదు అనుకుంటే ఇల్లంతా శుభ్రం చేసుకున్నప్పుడు కిచెన్లో కానీ ఇలాగే వాటర్ వేసుకుంటే కనుక మంచిది. అలాగే కళ్ళుప్పు కూడా కొంచెం చిన్నది వేసుకొని ఇల్లంతా క్లీన్ చేసుకుంటే కనుక చాలా చాలా మంచిది అన్నమాట. కళ్ళుప్పు ఏంటంటే నెగిటివ్ ఎనర్జీ పోగొట్టడమే కాకుండా మనకేంటంటే ఇంట్లో కిందన ఏదైనా మూలల్లో చిన్న చిన్న చీమలు కానీ లేదంటే ఈగలు లాంటివి రాకుండా మనకి ఉన్నట్టుండి మనకి ఈగలు అనేవి వచ్చేస్తూ ఉంటాయి. మనం ఇండ్లు ఎంత నీట్గా శుభ్రంగా ఉంచుకున్నా మనకేంటంటే ఏవైనా ఎక్కడైనా చిన్న అన్నం మెతుకులు లాంటివి ఉన్నా, చిన్న ఫ్రూట్స్ లాంటివి ఉన్నా, ఏవైనా చిన్న టమాటీ పళ్ళు లాంటివి కానీ కూరగాయలు లాంటివి కానీ చిన్న పాడైపోయినా సరే వెంటనే మనకి ఈగలు లాంటివి వచ్చేస్తూ ఉంటాయి కదా. అవి రాకుండా కూడా మనకి ఇది అంటే ఎక్కువ రాకుండా కూడా చేస్తుంది కల్లుప్పు మనం వేసుకుంటే కనుక.
అంటే క్లీన్ చేసుకునేటప్పుడు వేసుకుంటే చాలా మంచిది. అలాగే అదే వాటర్‌తో కొంచెం అంటే సపరేట్‌గా అవే కొంచెం వాటర్‌తో కిచెన్ కూడా క్లీన్ చేసేసాను. మొత్తం అంతా కూడా ఇలా క్లీన్ చేసేసి ఇలాగ చిన్న చాక్ పీస్‌తో చిన్న డిజైన్స్ అయితే వేసేసాను. ఎప్పుడు కూడాను కిచెన్ క్లీన్ చేసిన తర్వాత మనకేంటంటే అక్కడ చిన్న ముగ్గు లాంటిది పెట్టకపోతే గనక నాకు ఏదోలా ఉంటది. అందుకని ఎప్పుడు కూడా కిచెన్ క్లీన్ చేసిన ప్రతిసారి కూడా చిన్న చాక్ పీస్‌తో గానీ, లేదంటే సుద్దరాయి ఉంటది కదా! దాంతో గానీ చిన్న తడిపి పెడితే గనక మనకి ముగ్గనేది నీట్‌గా కనిపిస్తా ఉంటది. అందుకని చెప్పేసి ఎప్పుడు కూడా ఇలా చేస్తాను. అలాగే ఇక్కడ మీకు సెల్ఫ్ చూపిస్తున్నాను కదా! ఇందులో కబోర్డ్‌లోని మొత్తం కూడా నేను ఫస్ట్ మీకు చూపించేటప్పుడు, ముందు వీడియోలో చూపించేటప్పుడు ఎంప్టీగా చూపించాను. ఇప్పుడొచ్చేసి ఇలాగ అన్నీ కూడా స్టోర్ చేసుకున్నాను. అంటే ఎప్పుడో మనకి వీక్లీ టైం వాడుకునే వస్తువులు ఉంటాయి కదా! అవి మాత్రమే స్టోర్ చేసుకున్నాను. డైలీ అయితే మనకి అక్కడ మనకి అది బాగోదు కాబట్టి వీక్లీ వీక్లీ వాడుకునేలాగా వీలుగా ఉండే ఐటమ్స్ మాత్రమే వేసి ఆ బౌల్స్‌లో పెట్టి ఆ సెల్ఫ్‌లో పెట్టాను. అలాగే ఇక్కడ వచ్చేసి మనకి మనకి ఇంట్లో ఏంటంటే ఈశాన్య మూల అంటే మనం డోర్ గుమ్మానికి ఎంటర్ అయ్యేటప్పుడు లెఫ్ట్ సైడ్ గానీ, అంటే మనకి ఈశాన్యం మూల ఎక్కడొస్తుందో చూసుకొని అక్కడ మనకి రాగి చెంబుతో నీళ్ళనేది కంపల్సరీ పెట్టుకుంటే గనక మనకి చాలా మంచిది. ఎందుకు అంటే దీనివల్ల అద్భుతాలు జరిగిపోతాయని మాత్రమైతే నేను చెప్పను. కానీ మంచిది. ఈ రాగి చెంబుతో నీళ్ళు మనం తాగడానికే గానీ, లేదు అనుకుంటే ఏ దేవుడు మూల పెట్టేటప్పుడు గానీ, గుమ్మం దగ్గర గానీ, లేదు అనుకుంటే మనకి వంటగదిలో గానీ, ఎక్కడైనా కార్నర్‌లో పెడితే గనక మనకి రాగి అనేది పాజిటివ్ ఎనర్జీ అనేది మనకి తీసుకొస్తది. కాబట్టి రాగి చెంబులో వాటర్ వేసి మనం పెడితే గనక చాలా మంచిది. మామూలుగా ప్లెయిన్ రాగి చెంబు కానీ, ప్లెయిన్ గ్లాస్ రాగి గ్లాస్ అయితే గనక స్వస్తిక్ వేసుకుంటే మంచిది. ఇది నేను ఈ చెంబు చుట్టూరా కూడా అష్టలక్ష్మిలు ఉన్నారు కాబట్టి ప్రతి లక్ష్మీదేవికి కూడా ఇలా గంధం బొట్లు, కుంకుమ బొట్లు అనేవి పెడుతున్నాను. అలాగే కిందన మనం చెంబుతో నీళ్ళు పెట్టడానికి ఉట్టిగా మనం పెట్టకూడదు కాబట్టి చెంబు కిందన చిన్న ప్లేట్ లాంటిది పెట్టుకునేటప్పుడు ప్లేట్ కిందన కూడా గంధం బొట్లు, అలాగే చుట్టూరా ఒక 5 కుంకుమ బొట్లు కూడా పెట్టుకుంటే కనుక చాలా మంచిది. దాని మీద చెంబు ఉంచి ఇందులో ఇప్పుడు స్వచ్ఛమైన నీళ్ళు అంటే మంచినీళ్ళు ఉంటాయి కదా, అంటే మనం త్రాగే నీళ్ళు ఉంటాయి కదా, ఆ వాటర్ అనేది అప్పటికప్పుడు పట్టుకొని వేసుకుంటే కనుక వేసుకోవాలి ఇందులో. ఇలా మనం ఏంటంటే ఈ చెంబుతో నీళ్ళు అనేది ఈశాన్య మూలైనా పెట్టుకోవచ్చు. అంటే మనం దేవుడి గదిలో ఎలాగో పెడతాము, ఈశాన్య మూల పెట్టుకుంటే కనుక చాలా మంచిది. లేదు ఆ కార్నర్‌లో ఎవరికైనా ప్లేస్ లేదు అనుకుంటే గనక, పెట్టడానికి అవ్వదు అనుకుంటే గనక దేవుడి గదిలో కూడా పెట్టుకోవచ్చు. దేవుడి అండ్ సారీ అంటే వంటగదిలో కూడా కార్నర్‌లో పెట్టుకోవచ్చు. ఈ చెంబుతో నీళ్ళనేది. ఇందులో చిన్న నిండా చెంబు నిండా నీళ్ళు వేసిన తర్వాత కొంచెం గంధం, పసుపు, కుంకుమ కొంచెం కొంచెంగా వేస్తున్నాను. ఇందులో అలాగే కొంచెం 2 అక్షింతలు కూడా వేసుకుంటే మంచిది. ఇవన్నీ వేయకపోయినా పర్వాలేదు. మెయిన్‌గా పచ్చకర్పూరం వేసుకుంటే గనక చాలా చాలా మంచిది. మనకొచ్చే ఆ సువాసన ఏంటంటే చాలా పాజిటివ్‌గా ఉంటది కాబట్టి పచ్చకర్పూరం అనేది మెయిన్ అండి. పచ్చకర్పూరం చిన్నది అదిమి చిన్న పౌడర్‌లా చేసేసి ఆ వాటర్‌లో వేసుకుంటే గనక, అలాగే జవ్వారి పౌడర్ ఉంటే, నా దగ్గర జవ్వారి పౌడర్ అయిపోయింది. అందుకని నేను వేయట్లేదు. జవ్వారి పౌడర్ ఉంటే జవ్వారి పౌడర్ కూడా వేసుకుంటే గనక, ఈ జవ్వారి పౌడర్ గానీ, పచ్చకర్పూరం గానీ మనకి మంచి స్మెల్ రావడమే కాకుండా పాజిటివ్‌గా కూడా ఉంటది. అందుకని చెప్పేసి మనకి గుమ్మం బయట పెడతా ఉంటాం కదా! డైలీ మనం మామూలుగా పెడతా ఉంటాం కదా! చెంబుతో నీళ్ళ వాటర్ అనేది. ఆ వాటర్‌లో కూడా ఈ జవ్వారి పౌడరు, పచ్చకర్పూరం కూడా వేసుకుంటే మంచిది. ఎందుకు నేను చెప్తున్నానంటే, మన ఇంటికి ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు. వాళ్ళు ఏ ఉద్దేశంతోనొస్తారో మనకు తెలీదు. అంటే మనతో మంచిగా మాట్లాడుతూనే లోపల కుళ్ళుకోవడం, లేదనుకుంటే కొన్ని కొన్ని నెగెటివ్ అనేది ఉంటా ఉంటాయి కదా! కాబట్టి మనం కొంచెం జాగ్రత్తగా చిన్న చిన్న ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే కనుక ఇంట్లోనే ఇవి ఏమాత్రం అండి మనం దీపం పెట్టేటప్పుడు జస్ట్ అలాగా చిన్న చిన్నవి చేసుకుంటే, అలాగే గాజు బౌల్‌లో కొంచెం నిమ్మకాయ వేసి, కల్లుప్పు, చిన్న పసుపు వేసి ఏదైనా ఒక కార్నర్‌లో పెట్టుకోవచ్చు. అది కూడా పాజిటివ్‌నెస్సే. అలాగా కొన్ని కొన్ని ఉంటాయి కదా! మనకి మెయిన్‌గా ఇంట్లో అక్వేరియం ఉన్న చాలా మంచిది. మన దగ్గర అయితే పాత ఇంట్లో అక్వేరియం ఉండేది. సో, ఇక్కడికొచ్చిన తర్వాత కొత్త ఇంట్లోకైతే అక్వేరియం ఇంకా పెట్టలేదు. అవి ఉన్నా సరే చాలా మంచిది. మనకి పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటది. అంటే అంత మారిపోదు గానీ, కాపోతే కొంతలో కొంతైనా సరే మనకి ఈ నెగెటివ్ నుంచి కొంచెం దూరం అయ్యేలాగా చేస్తాయి కొన్ని కొన్ని పరిహారాలనేవి. మనం ఎలాగైతే మనశ్శాంతి కోసం రోజు దీపం పెట్టుకోవడం, భగవంతుడిని ప్రార్థించడం లాంటివి చేస్తా ఉంటామో, సో, ఇవి కూడా అంతే. ఈ రాగి చెంబుతో నీళ్ళు గానీ, లేదు అనుకుంటే నిమ్మకాయలు మనం దిష్టి కోసం కూడా నిమ్మకాయలు గుమ్మం ముందు కడుతూ ఉంటాం కదా! ఎందుకోసం కడతాము అంటే మనకి మన మీద ఎవరి కళ్ళు పడకుండా, నెగెటివ్ ఎనర్జీ రాకుండా ఉండడం కోసం అనేసి మనం కడతా ఉంటాము. అలాగే గుమ్మడికాయ గానీ, ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు గానీ, ఇలాంటివి ఇంట్లో చేసుకుంటే గనక మనకి చాలా ప్రశాంతంగా ఉంటది.